అల్లూరి జిల్లా అరకులోయలో చేపట్టిన బంద్ కు అన్ని వర్గాల నుండి స్పందన లభించింది. ఉదయాన్నే రోడ్లపైకి వచ్చి నినాదాలు చేశారు. వైసీపీ ఎమ్మెల్సీ కుంభ రవిబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నామని చెబుతూనే మరోవైపు వన్ బై సెవెంటీ యాక్ట్ చట్ట సవరణపై ఇబ్బందికర వ్యాఖ్యలు చేస్తున్నారని, గిరిజనుల హక్కులను కాలరాయాలి అని చూస్తే దానిపై పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలిపారు.
చట్టాలను పరిరక్షించవలసినటువంటి బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉండి రాజ్యాంగపరమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి ప్రభుత్వాధినేతలు బాధ్యతాయుతంగా మాట్లాడకుండా బాధ్యతారహితంగా మాట్లాడటం అనేది చాలా దురదృష్టం. మొన్న జరిగినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ మీటింగ్లో స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఆదివాసీ సమాజం యొక్క ఆగ్రహానికి గురవుతుంది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరించాలనేది ఆయన వ్యక్తిగత అభిప్రాయమా లేక ప్రభుత్వ అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయనతో మాట్లాడించారో స్పష్టం చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వన్ ఆఫ్ సెవెంటీ చట్టం భారతదేశంలో ఉన్నటువంటి పదకొండు కోట్ల మంది ప్రజానీకానికి, ఆదివాసీ ప్రజానీకానికి ప్రాణవాయువు లాంటిది. ఈ చట్టం ఏర్పాటు కావడానికి ప్రధాన ప్రాంతాలైనటువంటి ఆదివాసీ ప్రాంతాలు భారతదేశంలో కొన్ని వేలాది మంది ఆదివాసీ బిడ్డల ప్రాణ త్యాగాల నుంచి, దళారీ వ్యవస్థ నుంచి భూములు కోల్పోకుండా అనేకమైనటువంటి చట్టాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చట్టాలలో ప్రధానమైనటువంటిది వన్ ఆఫ్ సెవెంటీ చట్టం. ఇలాంటి ప్రధానమైనటువంటి చట్టం జోలికి రావడం అనేది చాలా చాలా దురదృష్టమైనటువంటి సంఘటన. అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడుతూ రాష్ట్రంలో టూరిజం డిపార్ట్మెంట్ ప్రధానంగా అరకు, లంబసింగి, పాడేరు, చింతపల్లి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రకృతి రమణీయ ప్రాంతాల మీద ఆధారపడి ఉంది. ఇక్కడ గనక ప్రైవేటు భాగస్వామ్య వ్యక్తులతోటి టూరిజం డిపార్ట్మెంట్ని డెవలప్ చేయగలిగితే రాష్ట్రానికి ప్రధానమైనటువంటి ఆదాయ వనరులుగా తయారవుతుంది. అవసరమైతే చట్టాలని సవరించినా సరే ప్రభుత్వం ఈ కార్యక్రమం చేయాలని వారు మాట్లాడటం జరిగింది. దీన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ సమాజం మొత్తం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సవరిస్తే ఆదివాసీ బిడ్డలందరూ కూడా తమ ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఇవాళ జీవన భృతికి ఆదివాసీ బిడ్డలకి అడవులు, అటవీ ప్రాంతాలు, భూములు. ఆ భూముల మీద సర్వ హక్కులు కూడా భారత రాష్ట్రపతి రాజ్యాంగం ద్వారా సర్వ హక్కులు ఆదివాసీ బిడ్డలకే కల్పించబడింది. ఈ హక్కుని సవరిస్తే మళ్లీ ఆదివాసీ బిడ్డలు అడవులను బట్టి లోతట్టు ప్రాంతాలకు వెళ్లే ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
అందుకే దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇది అయ్యన్న పాత్రుడు గారి విధానమా లేకపోతే ప్రభుత్వ విధానమా స్పష్టం చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇవాళ ఆదివాసీ ప్రాంతాలలో ప్రధానంగా టూరిజం డిపార్ట్మెంటు ఎన్నో సంవత్సరాల నుంచి, దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ప్రధానమైనటువంటి ఆదాయ వనరులుగా ఇవాళ తయారవుతున్నాయి. వేలాది మంది ప్రజానీకం ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి అందాలను తిలకించడానికి ఈ ప్రాంతానికి విచ్చేస్తున్నారు. అనేకమైనటువంటి టూరిజం ప్రాజెక్టులు ఇక్కడ ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో టూరిజం డిపార్ట్మెంట్లో వచ్చే ఆదాయాల్లో పద్దెనిమిది శాతం ఆయా గ్రామ పంచాయతీలు ప్రాథమిక వనరులని ఏర్పాటు చేయడానికి రోడ్లు కానీ లేదా డ్రింకింగ్ వాటర్ కానీ ఇతరితర సదుపాయాలు ఏర్పాటు చేయడానికి పద్దెనిమిది శాతం ఇవ్వాలని ఆ రోజు ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఈనాటికి కూడా ఈ ప్రభుత్వాలు ఆ జీవోని సక్రమంగా ఇంప్లిమెంట్ చేయపోగా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవాళ ఈ పంచాయతీలకి టూరిజం డిపార్ట్మెంట్ బకాయిలు ఉంది. ఈ విధంగా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వచ్చే ఆదాయం ప్రభుత్వానికి ఆదాయ వనరులుగా మిగిలిపోతుంది కానీ గిరిజన ప్రాంత అభివృద్ధికి, గిరిజన ప్రజల యొక్క మౌలిక సౌకర్యాల కల్పనకి ఏమాత్రం తోడ్పాటు కావడం లేదు. ఇలాంటి పరిస్థితులు ఇక్కడ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి చట్టాలని సవరించినా సరే ఆదివాసీ ప్రాంతాల్లో టూరిజం డిపార్ట్మెంట్ తిష్టవేయాలన్నటువంటి ఆలోచనని విరమించుకోకపోతే రాబోయే రోజుల్లో దీని మీద ఒక పెద్ద ఉద్యమం వచ్చే కార్యక్రమం అయితే భారీగా జరుగుతుందని ఇవాళ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. ఇవాళ.